హాయ్, హలో, నమస్తే. మీ krishnanjaneyulu. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం అంతా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగానికి సంబంధించినటువంటి అంశం మీద తిరుగుతోంది. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష అధికారంలో ఉన్నటువంటి TDP, Janasena, బీజేపీ ఒకవైపున, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొక వైపున. ఈ అంశాల మీద మీది తప్పు అంటే మీది తప్పు అనేటువంటి విధంగా వాదోపవాదాలు చేసుకుంటున్నాయి. ఇప్పుడు ఈ కేసుకు సంబంధించినటువంటి విషయంలో సిట్ ఇప్పటికే విచారణ పూర్తి చేసి, సిట్టు దర్యాప్తును కూడా పూర్తి చేసి పూర్తి స్థాయి ఛార్జ్ షీట్ను కూడా కోర్టులో దాఖలు చేసింది. ఈ ఛార్జ్ షీట్లో ఉన్నటువంటి అంశం ఏంటి అని అంటే, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కల్తీ లడ్డు కల్తీకి సంబంధించినటువంటి వ్యవహారానికి సంబంధించి లడ్డు తయారీలో నెయ్యిని అసలు ఉపయోగించలేదు, పూర్తిగా కెమికల్స్తో కూడినటువంటి వాటిని వినియోగించారు, పామాయిలు ఇతర కెమికల్స్ దాంట్లో ఉన్నాయి అనేటువంటి అంశాన్ని తేల్చారు. ఇది అతిపెద్ద తప్పు. గత వైసిపి ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ కుంభకోణం మొత్తము అరవై ఎనిమిది లక్షల కిలోల ఈ విధమైనటువంటి కెమికల్స్ సంబంధించినటువంటి నెయ్యి పేరుతో ఉన్నటువంటి దాన్ని వినియోగించారు అనేటువంటిది ఇప్పటి వరకు సిట్ దర్యాప్తులో తేలినటువంటి అంశం. మరి ఈ విధంగా లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అప్పుడు TTD ఉద్యోగులు, మధ్యవర్తులు, బోలేబాబా ఆర్గానిక్ డైరీకి సంబంధించినటువంటి ప్రతినిధులు, ఇతర డైరీ ప్రతినిధులు, అలాగా ముప్పై నాలుగు మంది మీద కేసు నమోదు చేసి వాళ్ళని దీంట్లో దోషులుగా తేల్చారు, నిందితులుగా. వాళ్ళ మీద నేరారోపణ చేస్తూ ఛార్జ్షీట్ వేశారు. దాంట్లో yv subba Reddy పిఏ డోలా మన చిన్నప్పన్న కూడా ఉన్నాడు. ఈ చిన్న అప్పన్న వైవి సుబ్బారెడ్డికి పిఏగా పనిచేశారు అనేటువంటి. మరి ఈ విధంగా డైరీకి సంబంధించినటువంటి ప్రతిపద ప్రతినిధులు, చిన్నప్పన్న, TTD కి సంబంధించినటువంటి మేనేజ్ చేసేటువంటి కొంతమంది చిన్న స్థాయి ఉద్యోగులు, వీళ్ళ మీద కేసులు నమోదయ్యాయి. మొత్తం దీంట్లో రెండు వందల యాభై కోట్ల రూపాయల వరకు కుంభకోణం జరిగింది అనేటువంటిది సిట్ తేల్చినటువంటి అంశం.
ఒక ఇరవై కోట్ల రూపాయల లడ్డూలు ఆ తయారీ ఆ వైసిపి ప్రభుత్వంలో జరిగాయి. మరి ఇలాంటి పరిస్థితి ఉంటే కేవలం కింది స్థాయి ఉద్యోగుల వరకే పరిమితం అవటం సిట్టు, ఈ కేసులో నేరారోపణలు ఎదుర్కొన్నటువంటి వైవి సుబ్బారెడ్డి కానీ కరుణాకర్ రెడ్డి కానీ నిందితులుగా వాళ్ళ పేర్లు చే లేకపోవటం, ఇవన్నీ కూడా అనేకమైనటువంటి అనుమానాలకు తావిచ్చేదిగా ఉంది. సిట్టు విచారణ అయితే పూర్తయిపోయింది. దీంతో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం దొరికింది. వైవి సుబ్బారెడ్డి మీద, కరుణాకర్ రెడ్డి మీద చంద్రబాబు నాయుడు, pavan Kalyan తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఆరోపణ చేశారు. ఎక్కడా కూడా నిందితులుగా వీళ్ళని చేర్చలేదు, వీళ్ళ మీద నేరారోపణలు చేయలేదు సిట్టు, మీరు కావాలనే ప్రచారం చేశారు. అదేవిధంగా నెయ్యి పేరుతో నెయ్యిలో పశువుల కొవ్వులు కలిశాయి అనేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు, pavan Kalyan వీళ్ళు ఆరోపణ చేశారు. ఇదంతా శుద్ధాబద్ధము అని Y S R Congress party social media, అదేవిధంగా మెయిన్ మీడియా వేదికగా ఎదురుదాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు అధికార కూటమి తెలుగుదేశం, Janasena, బీజేపీ అయితే అసలు మీరు మొత్తము నెయ్యే లేకుండా, పాలు లేకుండా, వెన్న లేకుండా, నెయ్యి లేకుండా పూర్తిగా కెమికల్స్ని భక్తుల ప్రసాదంలో వినియోగించి మీరు భక్తులకు తీవ్రమైన అన్యాయం చేశారు అని అధికార పక్షం ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది పూర్తి స్థాయిలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య పూర్తి రాజకీయ అంశాల మీద రాజకీయ విమర్శలకు కేంద్రంగా ఈ రోజున TTD లడ్డూ ప్రసాదానికి సంబంధించినటువంటి కల్తీ నెయ్యి వ్యవహారం మారింది. మరి ఇప్పుడు భక్తులైతే తీవ్రమైనటువంటి ఆవేదన, ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు అని అంటే ఒక ఇరవై కోట్ల రూపాయల లడ్డూలు తయారు చేసి అప్పుడు భక్తులకు పంచారు ఐదు సంవత్సరాలు. మరి వాటిలో అసలు నెయ్యే లేదు అని సిట్టు ఇప్పుడు దర్యాప్తులో తేల్చడం. మరి ఇట్లాంటి కెమికల్స్, ఇలాంటి అపవిత్రమైనటువంటి కార్యకలాపాలు, అలాంటి లడ్డూలు మనం తిన్నామా అనేటువంటి విధంగా ఇప్పుడు ఇటు ఇటువైపున వైసీపీ, ఇంకొక వైపున అధికార పక్షం, ఈ ఇద్దరు రాజకీయ విమర్శలు, ఇవన్నీ కూడా కొంత ఆంధ్రప్రదేశ్లో గందరగోళానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి సిట్టు విచారణ ఎందుకు దోషులు ఎవరు, కీలకమైనటువంటి నిందితులు ఎవరు అని తేల్చకుండా విచారణ ముగించింది? దీని వెనక ఏమన్నా కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి సిట్టు విచారణకు సంబంధించినటువంటి దాంట్లో ఏమన్నా ఒత్తిళ్లు ఉన్నాయా? కేంద్ర ప్రభుత్వం వైసీపీకి ఏమైనా సహకరిస్తుందా? ఇలా ఇలాంటి అనుమానాలన్నీ కూడా అధికార పక్షంలో బలపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అధికార పక్షానికి సంబంధించినటువంటి వాళ్ళు బహిరంగంగా అనకపోవచ్చు, కానీ వాళ్ళు కేంద్రంలో భాగస్వాములే. ఇక్కడ తెలుగుదేశం, Janasena ఇద్దరు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వాములే. మరి అయినా సరే వాళ్ళ ప్రభుత్వం ఉండి కూడా ఈ సిట్టు విచారణ పూర్తి స్థాయిలో నిందితులు ఎవరు అనేటువంటిది తేల్చలేనటువంటి పరిస్థితిలో ఈ రోజున బీజేపీని ప్రశ్నించలేనటువంటి పరిస్థితిలో తెలుగుదేశం, Janasena కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.